Hello friends, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అండి నేను మా ఇంట్లో gongura pappu చేసుకుంటున్నాను. అలాగే మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. కందిపప్పు అండి బాగా కడుక్కొని ఒక 15 మినిట్స్ దాకా నానపెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమోటా,
పొంగిపోతున్నాయి.
ఒక చిటికెడు పసుపు, శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి gongura అండి వేసి మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, మన పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కావాలంటే పప్పు తాలింపు పెట్టిన తర్వాత లాస్ట్లో ఆఫ్ చేసేటప్పుడైనా వేసుకోవచ్చండి, కానీ నేను పప్పుతో పాటే ఎనిపేస్తాను, టేస్ట్ ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుందండి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం పప్పుని బాగా ఎనుపుకుందాం. ఇదిగోండి, మన పప్పుని బాగా ఎనుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పప్పుని తాలింపు పెట్టుకుందాం. తాలింపులోకి ఫస్ట్ ఆయిల్ వేసుకొని తెల్లగడ్డ, ఎండుమిర్చి, ఒక చిటికెడు మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొంచెమంత ఆనియన్స్, అలాగే కరివేపాకు. తాలింపు బాగా వేగాలండి. తాలింపు వేగితేనే పప్పుకి టేస్ట్. దాన్ని మన పోపు బాగా వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి మన పప్పు తిరగబోస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలిపెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే చాలండి. ఎంతో టేస్టీ అయిన gongura pappu రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe. Bye bye అండి.